Hi hello friends, welcome back to our channel. ఇంట్లో డబ్బు లేదని, అనుకున్న పనులు అవుతలేవని, ఆ లక్ష్మీదేవి మీ మీద కటాక్షం చూపిస్తలేదని బాధపడుతున్నారా? ఈ పనులు చేయండి, ఆ లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. Repe guruvaram. గురువారం చాలా విశిష్టమైన రోజు, దేవతలకి చాలా ఇష్టం. గురువారం మీ మనసులో ఉన్న నమ్మకంతో ఆ దేవుడిని ఆరాధిస్తే ఖచ్చితంగా కరుణిస్తాడు. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు గురువారం. అలాంటి గురువారం రోజు ఈ కొన్ని పనులు చేస్తే అష్టదరిద్రాలు పోతాయి. అలాగే ఈ కొన్ని పనులు చేస్తే కూడా అష్టదరిద్రాలు వస్తాయి. ఆ చేసే పనులేవో చేయకూడని పనులేవో చూద్దాం. గురువారం రోజు ఎట్టి పరిస్థితున కూడా తలస్నానం చేయకూడదు. అలా తలస్నానం చేస్తే అష్టదరిద్రం మీ నెత్తి మీదనే కూర్చుంటుంది. మీరు ఏ పనులు చేద్దామన్నా అవి ఫలితంగా విజయవంతంగా పూర్తి కావు. మీరు అనుకున్నవి ఏవి కావు. ఇంట్లో దారిద్ర్యం చుట్టుకుంటుంది. మీరు అనుకున్న పనులు కావు. మీరు మానసికంగా శారీరకంగా చాలా ఇబ్బందులు పడతారు. మీరు చేసే ఆ ఒక్క తలస్నానం వల్లే ఇన్ని జరుగుతాయి. అలాంటి విశిష్టమైన గురువారం రోజు తలస్నానం అస్సలు చేయకండి. మీరు చాలా సమస్యలలో చిక్కుకుంటారు. అలాగే గురువారం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా స్త్రీలు అయినా పురుషులైనా నలుపు రంగు దుస్తులు అస్సలు వేసుకోకూడదు. అలా వేసుకుంటే చాలా కష్టాలు అనుభవిస్తారు. మరియు ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా చాలా ఇబ్బందులు పడతారు. గురువారం రోజు నలుపు రంగు దుస్తులు వేసుకుంటే ఇక మీ కథ ముగిసినట్టే. ఎందుకంటే గురువారం చాలా విశిష్టమైన రోజు. అలాంటి గురువారం రోజు నలుపు రంగు దుస్తులు అస్సలు వేసుకోకూడదు. శనివారం గిన వేసుకున్నారనుకో మీ శని మొత్తం పోతుంది. మీ ఇంట్లో ఆ శనిదేవుడు నిలవడు. ఆ శనిదేవుడు కృప మీకు కలుగుతుంది. కానీ గురువారం రోజు వేసుకుంటే మాత్రం ఇబ్బందులు పడతారు. మీరు ఎదుర్కోలేని ఇబ్బందులు మీకు ఎదురవుతాయి. అలాంటి ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే గురువారం రోజు నలుపు రంగు దుస్తులు వేసుకోకూడదు. ఈ పని అస్సలు చెయ్యకండి. ఒకవేళ ఎట్టి పరిస్థితిలో కూడా మీకు వేసుకోవాల్సి అవసరం వచ్చినా ఒక పని చేసి వేసుకోండి. ఆ పని ఏంటంటే ఓం నమో వెంకటేశాయ అని మనసులో తిష్టంగా అనుకొని వేసుకోండి. అలా అనుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి నలుపు రంగు దుస్తులు వేసుకున్న మీకు ఎలాంటి హాని జరగనివ్వడు. అలా వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఈ మంత్రం ఖచ్చితంగా చెప్పి వేసుకోండి. అయితే ఇలాంటి మంత్రాలు చెప్పడం వల్ల ఏమవుతుందని మీరు అనుకోవచ్చు. కానీ ఆ దేవుడు కరుణించేది మన మంత్రాలకి, మన పూజలకే కదా. అలాంటప్పుడు ఈ పని చెయ్యండి. మరియు మనసులో ఆ వెంకటేశ్వర స్వామికి స్మరించి ఆ నలుపు రంగు దుస్తులు వేసుకోండి. అలాగే గురువారం రోజు ఎవరికీ తెలియని విషయం ఏంటంటే మీరు ఈ పని చేయండి, కానీ నమ్మకంతో చేయాలి. నమ్మకం లేకుండా ఏది చేయలేం. ఇప్పుడు నేను చెప్పినవి మీరు చేస్తే మీకున్న కష్టాలు, దరిద్రం మొత్తం దూరం అవుతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ మీ మీదే ఉంటుంది. guruvaram రోజు బూజులు అస్సలు దులుపుకోకూడదు, ఇల్లు శుభ్రం చేయకూడదు. అలా చేస్తే చాలా దరిద్రం, అష్టదరిద్రం మీ ఇంట్లో కూర్చుంటుంది. కాబట్టి guruvaram రోజు బూజులు దులిపే పనులు చేయకండి. ఇల్లు శుభ్రం మాత్రం అస్సలు చేయకూడదు. ఎందుకంటే అలా చేస్తే అష్టదరిద్రమైన దేవత మీ ఇంట్లో కూర్చుంటుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి guruvaram చాలా విశిష్టమైన రోజు. అలాంటి guruvaram రోజు బూజులు దులిపేస్తే ఆ అష్టతల్లి mi intloki వస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి guruvaram రోజు బూజులు దులుపకండి, అస్సలు మంచిది కాదు. మీరు బూజులు దులపాలి అన్నా, ఇల్లు శుభ్రం చేసుకోవాలి అన్నా శనివారం చాలా మంచి రోజు. శనివారం మీరు బూజులు దులిపినట్టయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్టయితే ఆ శని మహాత్ముడు మీ ఇంట్లోకి రాడు. శని మహాత్ముడి కృప కూడా కలుగుతుంది. కాబట్టి శనివారం రోజు బూజులు దులపండి. అలాగే నల్ల రంగు దుస్తులు వేసుకోండి, చాలా మంచిది. అలాగే guruvaram రోజు మీరు ఏ పనులు చేద్దామనుకున్నా అవి విజయవంతంగా పూర్తి కావాలన్నా, guruvaram రోజు మీకు డబ్బు అవసరం ఉన్నా కానీ, లేకుంటే ఎలాంటి మా పనులైనా కార్యక్రమాలైనా చేయాలనుకుంటే మీరు బయటకి ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఈ మంత్రం ఒకటి చెప్పండి. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ మీ పనులు విజయవంతంగా అవుతుంది. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ మంత్రం 21 సార్లు అనుకొని మీ మనసులో స్మరించుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. మీరు అనుకున్న పని ఖచ్చితంగా కలుగుతుంది. ఓం భ్రూం బృహస్పతాయే నమః అని 21 సార్లు అనుకొని ఇంట్లో నుంచి వెళ్ళండి. ఉదయం కానీ మధ్యాహ్నం కానీ మీరు తలపెట్టిన పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది. ఆ లక్ష్మీదేవి కృప మీ మీద ఉంటుంది. అలాగే guruvaram రోజు ఈ ఒక్క మంచి పని చెయ్యండి. guruvaram రోజు మీరు బ్యాంక్ డీటెయిల్స్లలో కానీ, బ్యాంకుకు సంబంధించిన ఫైనాన్షియల్ ఇష్యూస్లలో కానీ ఈ ఒక్క పని చెయ్యండి. డబ్బు మీ వెంటే ఉంటుంది. డబ్బు మీ ఇంట్లో వర్షంలాగా కురుస్తుంది. డబ్బు లేనిది, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లేనిది మనం డబ్బు సంపాదించడం అంత సులువు కాదు. అలాంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీరు ఈ ఒక్క పని చేస్తే ఖచ్చితంగా కలుగుతుంది. ఆ పని ఏంటంటే, guruvaram రోజున మీరు ఒక డబ్బాలో డబ్బును జమ కట్టండి. అలా జమ కడితే ఆ guruvaram రోజు జమ కట్టిన డబ్బులు నిండుతాయి. అలా guruvaram రోజు మీరు జమ చేసిన డబ్బులు మీరు లెక్క పెట్టలేనంత పెరిగిపోతాయి. guruvaram రోజు డబ్బును జమ కట్టడం చాలా మంచి విషయం. అలా జమ కట్టినట్టయితే మీ ఇంట్లో డబ్బు బాగా నిండుతుంది. ఒక డబ్బాలో జమ కట్టి దేవుడి కాడ పెట్టండి. అందులో రోజు ఒక రూపాయో 2 రూపాయలు అలా వేస్తూ ఉండండి. guruvaram రోజు దేవుడిని స్మరించుకొని మీ మనసులో ఉన్న కోరిక తీసుకొని అలా చెయ్యండి. కానీ ఈ పని చేసేటప్పుడు నిష్టగా నిశ్చింతంగా ఉండాలి. నమ్మకంతో, మనసులో నమ్మకం పెట్టుకొని తలార స్నానం చేసి గురువారం రోజు ఈ పని చెయ్యండి. ఇంట్లో దీపం పెట్టాకనే ఈ పని చెయ్యాలి. ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో మన మనసులో ఉన్న కోరిక కోరుకొని ఆ డబ్బాలో ఒక 2 రూపాయలు కానీ రూపాయో కానీ అందులో వెయ్యండి. మీరు అనుకున్న పని ఖచ్చితంగా కలుగుతుంది, జరుగుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా మీరు పడే ఇబ్బందులన్నీ పోతాయి. mi intloki ఆనందం, డబ్బు, ఐశ్వర్యం నిండుకుంటాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఇంకొకరి అనుగ్రహం కూడా కావాలి. అతను ఎవరు అంటే కుబేరుడు. కుబేరుడి అనుగ్రహం లేనిది లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. అలాంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలగాలి. కుబేరుడు ఎవరనగా లక్ష్మీదేవి దగ్గర జమ కట్టలేనంత డబ్బు ఉంటుంది. ఆ డబ్బుకి కాపలగాయుడు కుబేరుడు. లక్ష్మీదేవి డబ్బుకు కాపలకాయుడు కుబేరుడు. అలాంటి కుబేరుడి అనుగ్రహం కూడా కావాలి. కానీ ఆ కుబేరుడి అనుగ్రహం దొరకడం అంత సులభం కాదు. ఆ కుబేరుడి అనుగ్రహం దొరకాలంటే చాలా అదృష్టం ఉండాలి. లక్ష్మీదేవి ఎప్పుడైతే కటాక్షంతో మన ఇంట్లో అనుగ్రహంతో అడుగు పెడుతుందో అలాగే అప్పుడు ఆ కుబేరుడు అడుగు పెడతాడు. కానీ లక్ష్మీదేవి రాగానే కుబేరుడు వస్తాడని కాదు. లక్ష్మీదేవి ఎంత ఇది చేసినా త్వరగా మన ఇంటికి రాదు. లక్ష్మీదేవి రావాలంటే, లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే చాలా నిష్టగా నిశ్చింతంగా మనసులో నమ్మకంతో పూజలు చేయాలి. ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం ఎలా రావాలో చూద్దాం. ఆ కుబేరుడి అనుగ్రహం కావాలి అంటే కుబేరుడి ముగ్గు వేయాలి. కుబేరుడి ముగ్గు ఎలా వేయాలో చెప్తాను. guruvaram రోజున బియ్యం పిండితో కుబేరుడి ముగ్గు వెయ్యాలి. అది ఎలా అంటే, మీరు పూజ గదిలో పూజ చేసి దీపం పెట్టిన తర్వాత తలార స్నానం చేసి పూజ చేయండి. చేసిన తర్వాత బియ్యం పిండి తీసుకోండి. ఒక పీటకి మొత్తం పసుపు రాసి ఆ పీట మీద చిత్రహస్తంతో బియ్యం పిండితో అదే స్క్వేర్ రూపంలో బియ్యం పిండితో ఒక బొమ్మ గీయండి. అలా గీసిన బొమ్మల్లా పెద్దగా ఒక పీట మీద గీయాలి. ఆ పెద్ద బొమ్మ మీద ఇంకా చిన్న చిన్న స్క్వేర్స్ 9 గీయండి. బియ్యం పిండితో అలా గీయాలి. అలా గీసిన తర్వాత ఆ పీటకి చుట్టూ గంధం, పసుపు, కుంకుమతో ముగ్గులు పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ స్క్వేర్లలో కొన్ని సంఖ్యలు రాయాలి హారిజెంటల్గా. ఆ సంఖ్యలు ఏంటంటే ఇప్పుడు చెప్తా వినండి.
27, 20, 25 హారిజెంటల్గా రాయాలి. దాని కింద 22, 24, 26, దాని కింద 23, 28, 29, 21. ఇలాంటి సంఖ్యలు రాయండి. అది కూడా కుంకుమతో ఈ సంఖ్యలను రాయాలి. ఇలా చేస్తే ఆ పీట మీద మంచిగా చక్కగా వినండి. ఒక పీట తీసుకోవాలి. పీటకి పసుపు రాయాలి. రాసిన తర్వాత బియ్యం పిండితో పెద్ద స్క్వేర్ వెయ్యాలి పీట మీద. ఆ పెద్ద స్క్వేర్లో చిన్న చిన్న స్క్వేర్లు 9 వెయ్యాలి. హారిజెంటల్గా కుంకుమతో ఈ సంఖ్యలు రాయాలి. 27, 20, 25, 22, 24, 26, 23, 28, 21. ఇలా చేస్తే ఆ కుబేరుడు త్వరగా మీ ఇంట్లో అడుగు పెడతాడు. కుబేరుడికి ప్రతిరూపం ఈ పీట, ఈ సంఖ్యలు. ఈ సంఖ్యలు మరియు ఈ పీట పరిహారం ఖచ్చితంగా కుబేరుడు మీ ఇంట్లో వచ్చేటట్టు చేస్తుంది. ఈ పని ఒక్కటి చెయ్యండి. ఆ కుబేరుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే ఉంటుంది. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. డబ్బు వర్షమే కురుస్తుంది. త్వరలో ధనవంతులు కూడా అవుతారు. మీకున్న కష్టాలు, కన్నీళ్లు అన్నీ దూరం అవుతాయి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు కుబేరుడి అనుగ్రహం కలిగితే మీరు కోటేశ్వర్లు అవుతారని చెప్పవచ్చు. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.